Podili మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి.
తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం శనివారం నాడు స్థానిక పొదిలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు లుకాని వెంకటేశ్వర్లు అధ్యక్షతతో జరిగింది. ఈ సమావేశంలో విశిష్ట అతిథి వెలిశెట్టి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ విద్యార్థులకు క్రమశిక్షణతో కూడిన బోధన అవసరమని, సమాజానికి మంచి భావి భారత పౌరులు తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయులదని ఆయన అన్నారు. పాఠశాలకు అవసరమైన కంప్యూటర్ను అందిస్తానని, అదేవిధంగా పాఠశాలలకు ఇతర అవసరాలు ఏమైనా ఉంటే వాటికి సహకారం అందిస్తానని శ్రావణ వెంకటేశ్వర్లు తెలిపారు. ఈ సమావేశంలో మండల విద్యాశాఖ అధికారిణి నాగలక్ష్మి, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు పద్మావతి, విద్యా కమిటీ చైర్మన్ ఖాదర్ బాషా, పాఠశాల అభివృద్ధి కమిటీ సభ్యులు ముల్లా జిలానీ, వేమకృష్ణ, సుబ్బారావు, ప్రవీణ్, ఉపాధ్యాయులు చావలి మురళీకృష్ణ, శివరాత్రి శ్రీనులు తదితరులు ప్రసంగించారు. అనంతరం విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల అధ్యాపకులు, విద్యార్థులు, తల్లిదండ్రులు, విద్యా కమిటీ, అభివృద్ధి కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మంది స్ట్రెంగ్త్, తక్కువ స్థలములో ఎక్కువ మంది స్ట్రెంగ్త్తో దానికి తగినటువంటి విద్యార్హతలు వాటి స్థాయి ఎక్కడా తగ్గకుండా విద్యాభ్యాసములో విద్యార్థులకు విద్యతో పాటు సంస్కారము కూడా నేర్పుతూ ఈ సమాజాన్ని భవిష్యత్తులో వాళ్ళు ఎట్లా మెలగాలి, సమాజం ద్వారా దేశ భద్రతకు వాళ్ళు ఎట్లా ఉండాలి అన్న విషయాన్ని తెలియపరచగలిగినటువంటి అనుభవజ్ఞులైనటువంటి ఉపాధ్యాయులతో కూడినటువంటి పాఠశాల. ఇప్పుడు భావి భారత పౌరులు, భవిష్యత్తు దేశానికి చుక్కాని లాంటి మన విద్యార్థులని భవిష్యత్తు నాయకులుగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉపాధ్యాయుల మీద ఉంది. తల్లిదండ్రుల తర్వాత అంతటి ఉన్నతమైనటువంటి అవకాశము కల్పించింది సమాజం ఉపాధ్యాయులకి. అదే రకంగా ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల యొక్క గుణగణాలని, వారి ప్రవర్తనను ఈ సందర్భమైనటువంటి మీటింగ్ లో వాళ్ళ తల్లిదండ్రులకు తెలియపరిచి ఏవైనా లోపాలుంటే మీరు సర్దిద్దండి మీ పిల్లల్ని. మేము ఉపాధ్యాయులుగా ఇదివరకైతే కొట్టేవాళ్ళం కానీ ఇప్పుడు కొట్టే పరిస్థితులు లేవు, కాబట్టి మీ పిల్లల ప్రవర్తన బాగలేదు అని 100 మందిలో నలుగురు, ముగ్గురు, ఐదుగురు కొంచెం ప్రవర్తన సరిగ్గా లేనటువంటి విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రుల ద్వారా వాళ్ళని సర్దిద్దితే మన బయట ఉన్నటువంటి సమాజంలో శాంతి భద్రతలకి, ఈ దొంగతనాలకి మరియు గంజాయి లాంటి వాటికి ఆకర్షితులు కాకుండా విద్యార్థులని సద్బుద్ధితో మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దేదానికి ఉపాధ్యాయులకు అది అడిషనల్ బాధ్యత. అట్లా తయారు చేసినప్పుడు ఈ సమాజంలో ఉగ్రవాదులు కానివ్వండి, టెర్రరిస్టులు కానివ్వండి తయారు కాకుండా ఆపిన వాళ్ళమైతాం. అందువల్ల పేరెంట్స్ కమ్ టీచర్స్ యొక్క మీటింగు వాళ్ళ పిల్లల యొక్క విద్యా స్థాయే కాకుండా వారి యొక్క ప్రవర్తనను కూడా విశ్లేషించి వారిని సక్రమమైన పద్ధతిలో తీర్చిదిద్దేదానికి ఉపయోగపడుతుందని చెప్పేసి నా అభిప్రాయంగా తెలియపరచుకుంటున్నాను. అదే రకంగా ఒక చింతించాల్సిన విషయం ఏమంటే, 3-4 రోజుల నాడు అనంతపురంలో ఉర్దూ స్కూల్లో విద్యార్థులే టీచర్ను కొట్టి అవమానానికి భరించలేక ఆయన అక్కడికక్కడే గుండెపోటుతో చనిపోతాడు. ఇప్పుడు తల్లిదండ్రుల తర్వాత గురువులు మనము ఎంతో గొప్పగా పూజించే సమాజంలో 9th class విద్యార్థులు ఒక ఉపాధ్యాయుణ్ణి అదే స్కూల్లో కొట్టడం అనేది మన పిల్లల్లో మారుతున్నటువంటి సంస్కృతికి మనం గమనించి అలాంటి విద్యార్థులు తయారు కాకుండా వీలైతే ఉపాధ్యాయులు, వీలు కాకుంటే వారి తల్లిదండ్రులతో కూడా కూర్చోబెట్టి వాళ్ళని గైడ్ చేసి వాళ్ళ మానసిక ప్రవృత్తిని మార్చినప్పుడు మనం పూర్తి స్థాయిగా ఒక ఉపాధ్యాయుడిగా విద్యను బోధించడం మన బాధ్యత అయినప్పటికీ సమాజ అభివృద్ధి దృష్ట్యా ఈ సమాజాన్ని రేపొద్దున పాలించే వాళ్ళు, సేవించే వాళ్ళు, అదే రకంగా మనకి ఈరోజు సైంటిస్టులు కానివ్వండి, ఇక్కడి నుంచి ఇప్పుడే మనం చూసాం ఐఐటి పాపని, వాళ్ళు ఎదిగి ఈ దేశానికి ఎంత ఉపయోగపడతారో, భారతదేశం నుంచి వెళ్ళిన వాళ్ళు వాళ్ళ ప్రపంచంలో వివిధ దేశాల్లో పాలనా పద్ధతుల్లో కూడా మనం అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎదుగుతున్నాం. అట్లా ఎలగడానికి కారణం ఎవరు? చిన్న పిల్లల నుంచి ఉపాధ్యాయులే వాళ్ళని తీర్చిదిద్దింది. ఉపాధ్యాయుడి దగ్గర బోధనా విధానాలను బట్టే ఆ విద్యార్థి ఎదిగిన తర్వాత అతను సమాజానికి ఉపయోగపడే విధానాలు ఆధారపడి ఉంటాయి. కాబట్టి ప్రిలిమినరీ స్టేజీలో విద్యాభ్యాసంతో పాటు వాళ్ళకు చెప్పే సంస్కారవంతమైనటువంటి విద్యా బోధనతో వారి అభివృద్ధి ఎంతో వృద్ధి చెందుతుంది. అటువంటి భావి భారత పౌరులను తయారు చేసే సమాజంలో వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో పాటు ఆ పిల్లల యొక్క ఖచ్చితమైన తర్ఫీదుతో వాళ్ళ మానసిక స్థితిని ఖచ్చితమైన విధానాన్ని తీర్చిదిద్దుతారని చెప్పి ఉపాధ్యాయుల్ని ఈ సందర్భంగా ఆశిస్తూ వారిని కోరుకుంటున్నాం.
పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. నూతన ప్రారంభం బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలు. తేదీ 25/11/2024 నుండి డెలివరీ ప్రారంభం. మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్ లో Birdie food delivery app install చేసుకోండి. అన్ని రకాల సేవలను అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఛార్జీలతో అన్ని వేళలా మీకు అందుబాటులో. మీకు కావలసిన అన్ని రకాల సేవలు యాప్ లో ఆర్డర్ చేసిన వెంటనే బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ సేవలను మీ ఇంటి వద్దనే లభిస్తాయి. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో పొదిలి నుండి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రతి ఒక్కరి ఆర్డర్లు తీసుకొని హోమ్ డెలివరీ చేయబడును. బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ ద్వారా restaurant food items, morning and evening tiffin, snack items, bakery items, ice creams, cool drinks, grocery items, fruits, chicken, mutton and fish items, vegetables, అన్ని రకాల మెడిసిన్స్ బర్డీ ఫుడ్ డెలివరీ యాప్ లో ఆర్డర్లు తీసుకొనబడును. Birdie food delivery app referral చేసిన వారికి స్పెషల్ కూపన్ లభించును. ఈ అవకాశాన్ని పొదిలి మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోగలరు. పూర్తి వివరాలకు సంప్రదించండి Birdie food delivery. Cell 9030019913, 7674868297. గమనిక, మీ మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లో బడ్డీ ఫుడ్ డెలివరీ అని పూర్తిగా టైప్ చేయవలెను.